నమస్తే ప్రజలారా అందరికీ welcome to MLR News Telugu. నేను మీ Kothur Ramesh. ముందుగా ప్రతి ఒక్కరు కూడా కిందున్నటువంటి సబ్స్క్రైబ్ బటన్ నొక్కి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం ఇచ్చినటువంటి మాట, ఆసరా పింఛన్లు పెంచుతామని చెప్పినటువంటి మాట ఇప్పటికీ కూడా కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చి ప్రజలందరూ కూడా కాంగ్రెస్ ప్రభుత్వాన్ని ఏమైనా చేస్తుంది కావచ్చు, పింఛన్లు పెంచుతుంది కావచ్చు అని చెప్పేసి వృద్ధులు వికలాంగులు అందరూ కూడా కాంగ్రెస్ ప్రభుత్వానికి ఓట్లు వేసి కాంగ్రెస్ ప్రభుత్వాన్ని అధికారంలోకి తీసుకొని వచ్చి ఇప్పటికీ కొన్ని సంవత్సరాలు అవుతా ఉంది, కొన్ని నెలలు గడిచిపోతా ఉంది. మరి ఎందుకు ఇంకా కూడా ఆసరా పింఛన్ల గురించి, పింఛన్ల పెంపు గురించి కాంగ్రెస్ ప్రభుత్వం ఆలోచించట్లేదు? వాళ్ళకి ఇచ్చినటువంటి మాటని నెరవేరుద్దాము అని చెప్పేసి కాంగ్రెస్ ప్రభుత్వానికి ఎందుకు ఇవాళ వృద్ధులపైన వికలాంగులపైన ఒక చిత్తశుద్ధి లేదు? అంటే మేము చాలా ప్రశ్నిస్తా ఉన్నాం అనేక విధాలుగా కూడా, ఏం జరుగుతుంది, పింఛన్లు ఎందుకు పెంచట్లేదు? అనేక రోజులుగా కూడా ఆసరా పింఛన్ల పెంపు కోసము వృద్ధులు వికలాంగులంతా కూడా వాళ్ళ కండ్లలో ఒత్తులు వేసుకొని మరి వాళ్ళు ఎదురు చూస్తూ ఉన్నారు. స్థానికంగా ఉన్నటువంటి మీ సేవా కేంద్రాల చుట్టూ, పంచాయతీ కార్యాలయాల చుట్టూ వాళ్ళంతా కూడా వాళ్ళ చెప్పులు అరిగే విధంగా తిరుగుతూ ఉన్నారు. ఆసరా పింఛన్లు ఏం జరుగుతూ ఉంది, ఎందుకు పెంచట్లేదు, ఎప్పుడు పెంచుతారు? ఈ ప్రశ్నలు ఇవాళ రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఒక జిల్లా కాదు, ఒక మండలం కాదు, రాష్ట్రమంతటా ఉన్నటువంటి ప్రతి గ్రామ పంచాయతీలో ఉన్నటువంటి వృద్ధులు వికలాంగులందరూ కూడా మాట్లాడుకుంటా ఉన్నారు. మా ఆసరా పింఛన్లను ఎప్పుడు పెంచుతుంది రేవంత్ సర్కార్, ఇచ్చినటువంటి మాటని ఎప్పుడు నిలబెట్టుకుంటుంది? 100 రోజుల్లోనే మొత్తం కూడా అమలు చేస్తాము, 100 రోజులు అయితేనే కంప్లీట్గా అన్ని గ్యారంటీలు కూడా ఇచ్చేస్తాము, ఇచ్చినటువంటి ప్రతి హామీ కూడా అధికారంలోకి రాగానే మొదటి 100 రోజుల్లోనే అవి మీ దగ్గరికి చేరుస్తాము అని చెప్పేసి Revanth Reddy గారు ఆనాడు చెప్పే ప్రయత్నం చేసిండు. మరి 100 రోజులు అయిపోయింది, సంవత్సరం అయిపోయింది, 2 సంవత్సరాలు అయిపోయింది, తర్వాత ఇంకా కూడా కావస్తా ఉంది. అంటే మరి ఇంకెప్పుడు మీరు అమలు చేస్తారు, ఇచ్చినటువంటి మాటని ఇంకెప్పుడు నెరవేరుస్తారు? ఆసరా పింఛన్లు పెంపు చేస్తామని చెప్పినటువంటి మాట వాస్తవమా కాదా అనేది ఒకసారి గుర్తు చేసుకోండి. మేనిఫెస్టోలో మీరే పెట్టిర్రు, ప్రజలందరి దగ్గరికి పోయి మేము ఆసరా పింఛన్లు మొత్తం కూడా పెంపు చేస్తాము, బీఆర్ఎస్ ప్రభుత్వం 2000 ఇస్తా ఉంది కాబట్టి మేము 4000 రూపాయలు ఇస్తాము, అదేవిధంగా వికలాంగులకు 6000 రూపాయలు ఇస్తాము, మొత్తం కూడా మిమ్మల్ని ఆదుకుంటాము, చేయూత చేస్తాము, అది ఇది అని చెప్పి అనేక మాటలు చెప్పిర్రు. కానీ వాళ్ళ మాటలన్నీ చూస్తూ ఉంటే అప్పట్లో కాంగ్రెస్ ప్రభుత్వం పైన ఒక నమ్మకం ఉండే, నిజంగానే కాంగ్రెస్ పార్టీ అంటే ఒక అభిమానం ఉండే, ఒక మర్యాద, ఒక రెస్పెక్ట్ ఉండే. కానీ వాళ్ళ వీళ్ళు చేస్తున్నటువంటి పనితీరు వల్ల, వీళ్ళు చేస్తున్నటువంటి ఈ ఏదైతే పద్ధతి ఉన్నదో వీళ్ళు చేస్తుంది, దీనివల్ల కాంగ్రెస్ పార్టీకి ఉన్నటువంటి పేరు మొత్తం కూడా డ్యామేజ్ అవుతా ఉంది. అప్పట్లో ప్రజలందరికీ కూడా కాంగ్రెస్ పార్టీని చూసి, కాంగ్రెస్ పార్టీ అంటే మా తాతల పార్టీ, మా ముత్తాతల పార్టీ అని చెప్పేసి ఇట్లా చాలా మంది కూడా కాంగ్రెస్ పార్టీకి ఓట్లు వేసారు, కాంగ్రెస్ పార్టీ చేస్తుంది చెప్తే అని చెప్పి కూడా అనుకున్నారు.
కానీ వాళ్ళ ఆసరా పింఛన్ల గురించి అసలు ముచ్చట లేదు, ఒక వార్త లేదు, అధికారికంగా ఒక జీవో విడుదల చేసే ప్రయత్నం చేయట్లేదు. లేదంటే ఇప్పుడు కావట్లేదు, కొంత ఇబ్బందులు ఉన్నాయి, ముందు ముందు చేస్తాము, ఒక రోజు పలానా రోజు చేస్తాము అని చెప్పేసి ఒక భరోసా ఇవ్వడం కానీ, ప్రజలకు ఒక మాట చెప్పడం కానీ ఏమీ లేదు. అంటే అప్పట్లో మాత్రం అనేక హామీలు ఇష్టం వచ్చినట్టు మేము పెంపు చేస్తాము, అధికారంలోకి వచ్చుడుతోనే ఇక మొదటి 100 రోజుల్లోనే మీకు పింఛను పెంపు చేస్తామని చెప్పారు. మరి ఎక్కడ పోయింది పింఛన్ల పెంపు ముచ్చట? ఇంకా కూడా అధికారంలోకి వచ్చి మొదటి 100 రోజులు గడిచిపోయి సంవత్సరం గడిచిపోయింది, నెలల తరబడి కూడా అయినప్పటికీ ఎందుకు ఇంకా పింఛన్లు పెంపు కావట్లేదు? అంటే మీరు యాత్రలు పోవడానికి ఉంటాయి, వేరే అన్ని రకరకాల వేరే ఏ పని చేసుకోవడానికైనా కోట్ల కోట్ల రూపాయలు పెడతా ఉన్నారు. మరి మన వృద్ధులు, మన వికలాంగులు వాళ్ళకి ఇచ్చినటువంటి మాట నెరవేర్చకపోతే ఎట్లా? వాళ్లకు అనేక రోజులుగా కూడా వాళ్ళు ఇప్పటికీ కూడా కాంగ్రెస్ ప్రభుత్వం పైన నమ్మకం పోగొట్టుకోకుండా ఆసరా పింఛన్లు పెంపు చేస్తుంది కావచ్చు అని చెప్పి వాళ్ళు కూడా ఎదురు చూస్తూ ఉన్నారు. మరి ఇంకా అమలు చేయకపోతే ఎట్లా? ఇంకా ఒక జీవో విడుదల చేయకపోతే ఎట్లా? అరే మీరు ఇచ్చినటువంటి మాటనే కదా వాళ్ళు అడిగేది. రేవంత్ రెడ్డి గారిని వేడుకుంటా ఉన్నాం, దయచేసి మీరు ఆలోచన చేయండి. అరే మీరు ఇచ్చినటువంటి ఏదైతే మాట ఉన్నదో ఆసరా పింఛన్లు పెంపు చేస్తామని చెప్పేసి ప్రతిపక్షంలో ఉన్నప్పుడు ఏ రకంగా చెప్పిర్రో అదే రకంగా అధికారంలోకి వచ్చిన తర్వాత మీరు అమలు చేయాలి. 100% అది మీ ప్రభుత్వం పైన బాధ్యత ఉంటుంది. మీరు హామీలు ఇచ్చేసి అడ్డగోలుగా ఏదో ఒకటి చెప్పేసి ఇవాళ అధికారంలోకి వస్తే మేము గిట్లనే మాట్లాడాల్సి వస్తుంది, మేము గిట్లనే మిమ్మల్ని ప్రశ్నించాల్సినటువంటి పరిస్థితి వస్తుంది. ప్రతి ఒక్కరు కూడా మీరు ప్రతి ఒక్కరికి కూడా జవాబు చెప్పాల్సినటువంటి పరిస్థితి కూడా వస్తుంది. సో ఇవన్నీ రాకుండా ఉండాలి, మిమ్మల్ని ఎవరు కూడా ప్రశ్నించకుండా ఉండాలి, ప్రభుత్వం పైన ఒక మంచి పాజిటివ్నెస్ ప్రజలకు ఉండాలి అంటే మీరు ఇచ్చినటువంటి మాటను నెరవేర్చండి. మహిళలకు ఇస్తామన్నటువంటి 2000 రూపాయలు ఇవ్వండి, వృద్ధులకు చెప్పినటువంటి 4000 రూపాయలు పెంపు చేయండి, వికలాంగులకు చెప్పినటువంటి 6000 రూపాయలు పెంపు చేయండి. ఇవన్నీ కూడా చేస్తే మీకు ఎక్కడ కూడా వ్యతిరేకత రాదు. ఇవాళ రాష్ట్ర వ్యాప్తంగా కూడా మహిళలందరూ కూడా కాంగ్రెస్ ప్రభుత్వం పైన ఇవాళ వీళ్ళేమో కోటి మంది మహిళలని కోటీశ్వరులను చేస్తాము, అదే మా లక్ష్యం అని చెప్తా ఉన్నారు. కానీ ఇక్కడ నిజంగా మహిళల ఒపీనియన్ చూస్తూ ఉంటే ఫ్రీ బస్సు పెట్టడం వల్ల, ఫ్రీ బస్సు వల్ల మహిళలే కాంగ్రెస్ ప్రభుత్వాన్ని తిడతా ఉన్నారు, అడ్డగోలుగా తిడతా ఉన్నారు. కాంగ్రెస్ ప్రభుత్వం అసలు ఈ ఫ్రీ బస్సు ఎందుకు పెట్టిందో, మాకు సీట్లు దొరకట్లేదు, కనీసం కూర్చుందామన్నా కూడా కూర్చోలేని పరిస్థితి, సరే నిలబడదామంటే కూడా కనీసం ఏమాత్రం కూడా బస్సు లోపల జాగా ఉండట్లేదు అని చెప్పి వాళ్ళంతా కూడా చాలా అవస్థలు పడతా ఉన్నారు. బస్సులు మొత్తం కూడా ఒకటి పోయిన తర్వాత ఒకటి, ఒకటి పోయిన తర్వాత ఒకటి, ఇట్లా ఏదో ఒక బస్సులో జాగా ఉంటది కావచ్చు, ప్లేస్ ఉంటది కావచ్చు, ఎక్కుదామని చూస్తే ఏ బస్సులో కూడా ప్లేస్ ఉండట్లేదు. ఎన్ని బస్సులు వచ్చినా ఇంకా ఇంకా దారుణమైనటువంటి విషయం ఏంటంటే బస్సులు ఎక్కడ కూడా ఆపట్లేదు. బస్ స్టాండ్ల దగ్గర బస్సులు బస్ స్టాండ్లకు రావట్లేదు, డైరెక్ట్ చౌరస్తాల నుంచి వచ్చి అట్లనే వెళ్ళిపోతా ఉన్నాయి బస్సులు. బస్ స్టాండ్లకు వస్తే మళ్ళీ ఎక్కుతారు కావచ్చు అని చెప్పి చౌరస్తాల దగ్గర మెయిన్ రోడ్ల పైనే ఆపేసి అక్కడ ఎవరైనా ఉంటే వాళ్ళని దింపేసి అటు నుంచి అటే వెళ్ళిపోతా ఉన్నారు డ్రైవర్లు. వాళ్ళని కూడా మనం ఏం అననీకే లేదు, ఎందుకంటే బస్సులు మొత్తం కూడా నిండిపోతా ఉన్నాయి. వీళ్ళు ఫ్రీ బస్సు పెట్టడం మంచిదే, ఫ్రీ బస్సు నడిపించాలి అనే ఒక ఉద్దేశం మంచిదే అది. కానీ బస్సులు పెంచాలి కదా.
మీరు మేము ఇంత అన్నం పెడతాము, ఇంత అన్నం పెట్టి వీనికి ఒక్కడికే తినబెడతామంటే పద్ధతి కాదు అది. ఒక 50 ప్లేట్లు పెట్టి 50 ప్లేట్లు సరిపడా 50 మంది కూర్చోబెట్టి తినబెడితే అప్పుడు సరిపోతుంది. మీరు రెండే ప్లేట్లు పెట్టి 50 మంది అన్నని తినుండంటే ఎట్లా తింటారు? మీరు ఇవాళ గిన్ని బస్సులు ఏదో కొన్ని బస్సులు పెట్టి అందరూ మహిళలు అందులోనే ప్రయాణం చేయాలి, అందరూ విద్యార్థులు అందులోనే ప్రయాణం చేయాలి, అందరూ వృద్ధులు అందులోనే ప్రయాణం చేయాలి అంటే ఏ రకంగా జరుగుతుంది? అది ఎట్లా సాధ్యమవుతుంది? అంటే కాంగ్రెస్ ప్రభుత్వానికి మినిమం ఇంకిత జ్ఞానం లేదా? అరే బస్సులు పెంచాలి, మొత్తం కూడా బస్సుల టైర్ల కింద పడి చనిపోతా ఉన్నారు, మరి ఇంకా కూడా మనకు బుద్ధి రాకపోతే ఎట్లా అని చెప్పేసి మీరు ఒకసారి మేల్కోండి, మిమ్మల్ని మీరు ఒకసారి ప్రశ్నించుకోండి. ప్రజలకు ఏం చెప్పినాము, ఏం జరుగుతుంది? ఇవాళ ఫ్రీ బస్సు వల్ల అనేక మంది కూడా చనిపోతా ఉన్నారు, ఇబ్బందులు పడతా ఉన్నారు. వాస్తవంగా మేలు జరుగుతూ ఉంది, న్యాయం జరుగుతూ ఉంది, బరాబర్ చెప్తా ఉన్నాం కదా, మేలు జరుగుతూ ఉంది. చాలా మంది కూడా ఫ్రీ బస్సు వల్ల డబ్బులు సేవ్ అవుతా ఉన్నాయి. అనేకమైనటువంటి వృద్ధులకు కానీ, వికలాంగులకు కానీ, విద్యార్థులకు కానీ ఎవరికైనా సరే బాగుంది ఫ్రీ బస్సు. కానీ బస్సులు పెంచండి. మీరు ఫ్రీ బస్సు పెట్టడం మంచి ఉద్దేశం, కాంగ్రెస్ ప్రభుత్వం ఆ పథకం తీసుకురావడం అనేది ఒక గొప్ప ఉద్దేశం, మేము కూడా భావిస్తాం దాన్ని. కాకపోతే మీరు బస్సులు పెంచకుండా బస్సులు తగ్గిస్తూ ఫ్రీ బస్సు రన్ చేస్తామంటే అది అయ్యే పని కాదు. కాస్త ఆలోచన చేసుకోండి. ఇక ఆసరా పింఛన్ల గురించి అనేక రోజులుగా చెప్తా ఉన్నాం, అనేక రోజులుగా ప్రశ్నిస్తా ఉన్నాం. ఇప్పటికీ కూడా ఆసరా పింఛన్ల ముచ్చట ఏమాత్రం కాంగ్రెస్ ప్రభుత్వం ఆలోచన చేస్తున్నట్టుగా కనబడట్లేదు. మొత్తం కూడా తెలంగాణ రాష్ట్ర సచివాలయంలో భేటీ అవుతా ఉన్నారు, మంత్రివర్గం అంతా కూడా సమావేశం అవుతా ఉన్నారు. కానీ ఆసరా పింఛన్ల గురించి, వృద్ధులకు పెంచుతామన్నటువంటి పింఛన్ల గురించి ఏమాత్రం కూడా ఆలోచించట్లేదు, ఏమాత్రం కూడా మాట్లాడట్లేదు. అంటే మరి ప్రభుత్వం ఇంకా ఏం చేస్తుంది, ఎందుకు ఈ రకంగా ప్రవర్తిస్తుంది? ఈ వీడియో చూస్తున్నటువంటి మిత్రులందరూ కూడా కామెంట్ చేయండి. మీ గ్రామాల లోపల పడతా ఉన్నాయా పింఛన్లు, వస్తా ఉన్నాయా? 4000 రూపాయలు, 6000 రూపాయలు ఇస్తా ఉన్నారా? అసలు పింఛన్లు ఏ రకంగా వస్తూ ఉన్నాయి? నిజంగానే మీకు కాంగ్రెస్ ప్రభుత్వం ఇచ్చినటువంటి మాట నెరవేర్చిందా? ఎక్కడైనా వస్తే చెప్పండి. ఎందుకంటే రాష్ట్ర వ్యాప్తంగా అయితే ఎక్కడ రాలేదు, కానీ చాలా గ్రామాల లోపల కూడా ఇవాళ మహిళలు, వృద్ధులు, వికలాంగులు ప్రతి ఒక్కరు కూడా కాంగ్రెస్ ప్రభుత్వం ఇచ్చినటువంటి మాట కోసం ఎదురు చూస్తూ ఉన్నారు. సో మరి మీ గ్రామంలో ఎట్లున్నది? మీ గ్రామంలో పింఛన్లు పెరిగినాయా లేదా ఒకసారి కామెంట్ చేయండి. అదేవిధంగా తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వానికి Mlr News Telugu వేదిక తరపున, వృద్ధుల తరపున, వికలాంగుల తరపున, మహిళల తరపున, తెలంగాణ రాష్ట్ర ప్రజలందరి తరపున కూడా వేడుకుంటా ఉన్నాము. దయచేసి ఆసరా పింఛన్లు పెంపు చేయండి, ఇచ్చినటువంటి మాటని నిలబెట్టుకోండి. మీ ప్రభుత్వం పైన ఒక గౌరవం ఉన్నది, ఒక మర్యాద ఉన్నది, దాన్ని కాపాడుకునే ప్రయత్నం చేయండి. దాన్ని పోడగొట్టుకోవద్దు, దాన్ని నాశనం చేసుకోవద్దు. గంగపాలు నీటిపాలు చేస్తూ ఉన్నారు. కాంగ్రెస్ ప్రభుత్వం పైన ఉన్నటువంటి నమ్మకం అంతా కూడా నీటిలో కొట్టుకుపోతా ఉంది. రోజు రోజుకు కాంగ్రెస్ పార్టీ నాయకులు చేస్తున్నటువంటి పనితీరు చూస్తూ ఉంటే ప్రజలు కూడా వ్యతిరేకంగా మారుతూ ఉన్నారు. ప్రజలకు ఇచ్చినటువంటి మాట నెరవేర్చకపోవడంతో వాళ్ళు ఒక తీవ్రమైనటువంటి అసంతృప్తితో కాంగ్రెస్ ప్రభుత్వం పైన ఉన్నారు. కాబట్టి మరి ప్రభుత్వం ఏం చేస్తుందో ఏం చేయబోతుందో కూడా మనం చూడాలి. అండ్ ఏది ఏమైనప్పటికీ ఆసరా పింఛను మాత్రం పెంపు చేయాలి అని చెప్పేసి నేను పదే పదే తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వానికి మా వృద్ధుల తరపున, వికలాంగుల తరపున వేడుకుంటా ఉన్నాను. మరి ముందు ముందు ఏం జరుగుతుంది, ఎటువంటి పరిణామాలు చోటు చేసుకుపోతా ఉన్నాయి రాష్ట్ర వ్యాప్తంగా, మీ గ్రామంలో కానీ, మీ గల్లీలో కానీ, మీ బస్తీలో కానీ మీకు ఎటువంటి సమస్యలు ఉన్నా కూడా కింద ఉన్నటువంటి వాట్సాప్ నంబర్కి ఒక వీడియో తీసి దానికి ఒక 4 లైన్లు టెక్స్ట్ రాసి ఏం జరిగింది, ఎక్కడి నుంచి వీడియో పెడతా ఉన్నారు, ఏ గ్రామము, అదొక రాసి పెట్టే ప్రయత్నం చేయండి. ఖచ్చితంగా మీకు నిజంగా ఒకవేళ అన్యాయం జరిగితే, మీ అందరి తరపున మీ అందరి గొంతై రాష్ట్ర ప్రభుత్వాన్ని ప్రశ్నించడానికి ఈ Kothur Ramesh ఇక్కడ సిద్ధంగా ఉంటాడు. ఖచ్చితంగా ప్రతి ఒక్కరి తరపున నేను మాట్లాడతాను. కాబట్టి మరి అందరూ కూడా వీడియోలు ఏమైనా ఉంటే, ఏమైనా సమస్యలు ఉంటే, మీకు ఎటువంటి అన్యాయాలు జరిగినా కూడా వీడియోలు తీసి రాసి వాట్సాప్ నంబర్కి వాట్సాప్ చేసే ప్రయత్నం చేయండి. మరి ముందు ముందు ఏం జరుగుతుంది, ఎటువంటి పరిణామాలు చోటు చేసుకోబోతా ఉన్నాయనేది అయితే చూసే ప్రయత్నం చేద్దాం. అంతవరకు ప్రతి ఒక్కరు కూడా వేచి ఉండండి. అదేవిధంగా మన ఛానల్ని కూడా కింద ఉన్నటువంటి సబ్స్క్రైబ్ బటన్ని నొక్కి మనకు సపోర్ట్ చేస్తారని చెప్పేసి నా మనస్ఫూర్తిగా వేడుకుంటూ నేను మీ Kothur Ramesh. ధన్యవాదాలు మిత్రులారా.